శ్రీ మాత్రే నమః. లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలి. మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారి జాతకంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ రాశి వారికి చాలా సంవత్సరాలుగా అనేక రకాల ఆర్థిక సమస్యలు, అలాగే కుటుంబంలో కలిసి రాకపోవటం, కుటుంబ గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ప్రేమించిన వాళ్ళు దూరం అవటం, ముఖ్యంగా ధనం లేదని చాలా వరకు అవమానపాలు అవ్వటం, ఎన్నో చోట్ల తలదించుకోవటం, బాధపడటం జరిగింది. ఇన్నాళ్ళు వీళ్ళ దరిద్రం అంతా తొలగిపోతుంది. బంగారు లక్ష్మీదేవి ఈ రాశిలోకి ప్రవేశించబోతుంది. అమ్మవారు ప్రవేశించిన కాడి నుంచి సకల దరిద్రాలు, సకల కష్టాలు అన్నీ ఈ రాశి వారికి తొలగిపోతాయి. వృషభ రాశి వారు మరో 3 నెలల వరకు తిరుగులేని శక్తిగా అదృష్ట యోగంతో చాలా చక్కగా అనుకున్న పనులు సాధిస్తారు. ఉద్యోగాల్లో మంచి స్థాయిలో ఉంటారు. ప్రమోషన్స్ రావటం, ఉద్యోగాలు రావటం, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావటం, వ్యాపారాల్లో విపరీతమైనటువంటి ధనలాభం, విదేశీ ప్రయాణాలు, అనుకున్న కార్యసిద్ధి, కోర్టు సమస్యల్లో గెలవటం, ప్రతి సమస్యలో విజయం సాధిస్తారు. ఎటువంటి జ్యోతిష సమస్యలున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, జ్యోతిష్యం చెప్పబడును. మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం.